ఆధారాలు లేకుండా ఆరోపణలు చేస్తే సహించేది లేదు. అసత్య ఆరోపణలు చేస్తున్న వైసీపీ నాయకులు బాలయ్య ఎక్కడున్నా తన దృష్టి హిందూపురం వైపే. వైసీపీ హయాంలో జరిగిన అక్రమాలు బయటకు తీస్తాం. టీడీపీ పట్టణ అధ్యక్షులు డిఈ రమేష్. హిందూపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్లో శుక్రవారం సాయంత్రం టీడీపీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ పట్టణ అధ్యక్షులు డిఈ రమేష్ మాట్లాడుతూ వైసీపీ ఇన్ఛార్జ్ దీపికమ్మ విలేకరుల సమావేశంలో ఆధారాలు లేకుండా అన్ని అసత్య ఆరోపణలు చేశారన్నారు. ఇలా ఆధారాలు లేకుండా మా ఎమ్మెల్యే బాలయ్యను నిందిస్తే సహించేది లేదన్నారు. ఎమ్మెల్యే బాలయ్య ఎక్కడ ఉన్నా తన దృష్టి హిందూపురం వైపే ఉంటుందన్నారు. దీనికి జరుగుతున్న అభివృద్ధి పనులే నిదర్శనమన్నారు. గతంలో కూడా తన అనుచరులు తప్పిదమ్ములు చేసినప్పుడు చర్యలు తీసుకున్నారు, కానీ కప్పిపుచ్చు లేదన్నారు. ఇప్పుడు కూడా బాలయ్య అనుచరులు తప్పు చేసినట్టు ఆధారాలు చూపిస్తే చర్యలు తప్పకుండా తీసుకుంటారన్నారు. బాలయ్య నియోజకవర్గంలో అన్యాయాలకు అక్రమాలకు తావుండదని ఆయన తెలియజేశారు. గతంలో వైసీపీ వారు అధికారంలో ఉన్నప్పుడు మద్యం విక్రయాలలో ఎన్ని అక్రమాలకు పాల్పడ్డారో వాటిని ఆధారాలతో నిరూపిస్తామన్నారు. సిండికేట్ అని వైసీపీ వారు అంటున్నారు, కానీ ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనేది నిరూపించాలన్నారు. అన్ని మద్యం దుకాణాలు సరైన లైసెన్సులు మరియు అనుమతులతోనే నిర్వహించబడుతున్నాయని, వీటికి తగిన ఆధారాలు ఎక్సైజ్ శాఖ ద్వారా పొందవచ్చన్నారు. బెల్ట్ షాపులు మరియు మద్యం దుకాణాల వద్ద వసూళ్లకు పాల్పడింది వైసీపీ వారు కాదా అని ఆయన ప్రశ్నించారు. పెన్నా నదిలో ఇసుక త్రవ్వి అక్రమ రవాణాలు చేసి దానిని ఖాళీ చేసింది మీరు కాదా అని ఆయన ప్రశ్నించారు. హిందూపురంలో ఎక్కడైనా మీ సొంత నిధులతో ఏ ఒక్క అభివృద్ధి పనైనా మీరు చేశారా అని ఆయన ప్రశ్నించారు. మరొక మారు అవగాహన లేకుండా అసత్య ఆరోపణలు చేస్తే దేనికైనా సిద్ధమన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సొంత పిఎల్గా సొంత మనుషులు అవినీతికి పాల్పడినా వాళ్ళపైన చర్యలు తీసుకుంటారు బాలకృష్ణ గారు. అది గతంలో కూడా చూడడం జరిగింది. గతంలో కూడా అలాంటి వాళ్ళపైన వేటు పడింది, అది అందరికీ తెలుసు. ఈ వాళ్ళు కూడా దానిపైన ఎంక్వైరీ చేస్తే ఎవరు దీంట్లో తప్పించుకునే పరిస్థితి ఉండదు. చట్టం తన పని తాను చేసిపోతుంది. దానికి బాలయ్య గారి ప్రమేయం ఉండదు. బాలయ్య బాబు గారు దీనికంటే సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. ఆ విషయము దీపికా అమ్మగారు కానీ వాళ్ళ అనుమాయులు కానీ అక్కడ కూర్చొని అసత్యాలు మాట్లాడే వాళ్ళు కానీ ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయము. తర్వాత ఈ కల్లంకు సంబంధించి దాదాపు ఇప్పటికే 11 కేసులు ఉన్నాయి. మద్యం షాపులు వచ్చి ఎన్ని రోజులైంది? కేవలం 3 నెలల కాలంలో చిన్న చిన్న సంఘటన జరిగినా కూడా వెంటనే దానిపైన కేసులు నమోదు చేయడం, దాని బాధ్యులను అరెస్ట్ చేయడం వంటివి చర్యలు చేస్తున్నారు. మరి మీ 5 సంవత్సరాల కాలంలో మీరు ఎన్ని కేసులు బుక్ చేశారు? మద్యం షాపుల వాళ్ళతో, బెల్ట్ షాపుల వాళ్ళతో డబ్బులు తీసుకొని మీరే మద్యం సరఫరా చేస్తూ.